పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం భారత చైతన్య యువజన పార్టీ నరసాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆకుల వెంకటస్వామి నామినేషన్ దాఖలు చేశారు. తొలుతగా పాత బజార్ నుండి అభిమానులు, కార్యకర్తలతో కలిసి ర్యాలీగా సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. నామినేషన్ అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు.
రేపటి నుంచి మా పార్టీ యొక్క సిద్ధాంతాన్ని, మా పార్టీ యొక్క మేనిఫెస్టో మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్ళి, గడప గడప తీసుకెళ్ళి, రెండు కుటుంబాల మధ్య, రెండు పార్టీల మధ్య, రెండు జెండా జెండాల మధ్య జరుగుతున్నటువంటి అక్రమాలను మేము బయటకు తీసి ప్రత్యామ్నాయంగా మా పార్టీని అభివృద్ధి చేసుకుని మా పార్టీకి ఓటేయమని ప్రజలను కోరుతాము. నరసాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పటి వరకు గత ప్రభుత్వం వల్ల పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, అభివృద్ధి అనేది ఏమి నోచుకోలేదు. మేము అభివృద్ధినే దృష్టిలో పెట్టుకుని, పెండింగ్ ఉన్నటువంటి ప్రాజెక్టుల్ని మేము దృష్టిలో పెట్టుకుని మేము ఒక్కసారి ప్రజల్ని కోరుతాము. నేను స్థానికుణ్ణి, ఇక్కడే మీ ముందు పుట్టి పెరిగినటువంటి వ్యక్తిని. అందువల్ల ఒక అవకాశం మా పార్టీ ద్వారా నాకు అసెంబ్లీలోకి మీరు పంపించగలిగితే నేను నరసాపురం నియోజకవర్గ పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా అసెంబ్లీలో నా గళాన్ని వినిపించి, నేను పార్టీ పరంగా మా ప్రెసిడెంట్ గారి ద్వారా నరసాపురానికి జరుగుతున్న అన్యాయాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళి మంచి మంచి ప్రాజెక్టులు తీసుకురావటం తీసుకురావడానికి నేను కృషి చేస్తాను. యాజ్ ఏ ఎమ్మెల్యేగా మీరందరూ నాకు ఒకసారి అవకాశం ఇచ్చినట్లయితే అని నేను ప్రజలను కోరుతాను. అందువల్ల ప్రజలు యొక్క కష్ట సుఖాల్లో ఎప్పుడు కూడా నేను ప్రజల తరపునే ఉండి నియోజకవర్గం అంతా ప్రజలకు అందుబాటులో ఉంటానని ఈ రోజున మీకు తెలియజేస్తున్నాను మీ ప్రెస్ ద్వారా. అందువల్ల రేపటి నుంచి ప్రజలను నేను కోరేది ఏంటంటే, ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్ భారత చైతన్య యువజన పార్టీకి ఇచ్చి చెరుకు రైతు గుర్తుపై ఓటు వేసి నన్ను అఖండ విజయం మెజారిటీతో గెలిపిస్తారని గెలిపించ గెలిపించాలని నేను ప్రజలను కోరుకుంటున్నాను. నేను ప్రత్యామ్నాయ పార్టీ అయినటువంటి బీసీవైపీ పార్టీలో నామినేషన్ వేశాను కాబట్టి మాకు రెండు పార్టీలు కూడా సమ మాకు ఏ ఒక్క పార్టీ కూడా దగ్గర కాదు. రెండు పార్టీల మీద పోరాటం చేస్తాము. రెండు పార్టీల వారు కూడా అభివృద్ధిలో ఏ విధంగా వెనకబడిపోయారో అది మేము ప్రజలకు తెలియజేసి ఒక అవకాశం ఇమ్మని మేము కోరుకుంటాం.